గురించి నైన్ సెవెంటీ నైన్ పట్ట ఇది భూమి గురించి, కానీ అది తాత ముత్తాతల నుండి వంశపారంపర్యంగా అది పశువుల మేతకు ఉపయోగ ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి అప్పటి నుంచి అది ఎప్పుడు పశువుల మా గ్రామ జనాభా ఎక్కువ, పశువులు కూడా దాదాపు ఏడు ఎనిమిది వందల బర్రెలు కానీ గేదెలు కానీ మేస్తూ ఉంటాయి, గొర్రెలు ఉంటాయి, మేకలు ఉంటాయి. కాబట్టి మాకు మా భారం అంతా రైతులది అదే కాబట్టి పశు పోషణే కాబట్టి అది ఖచ్చితంగా అక్కడనే దాని గురించే కేటాయించడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు మొన్న అందరు కబ్జా కబ్జా చేస్తే మా మా విలేజ్ మా అందరి సమావేశం మా ప్రజలు ఏమన్నారంటే ఎవరు కబ్జా చేయొద్దు, దాన్ని దానికి పశువుల మీద గిడిచబెట్టినాం కాబట్టి దయచేసి దాన్ని కబ్జా కాకుండా చూడాలా అని అందరం తీర్మానం చేసి ఒక అందరు సంతకాలు పెట్టినాం. సంతకాలు పెట్టి ఒకటి అది చేసుకున్నాం తప్ప దాంట్లో ఎటువంటి పట్టాలు గుంజుకునడం కానీ పట్టా భూములు గుంజుకునడం పట్టాలు తీయాలని ఏమి డిమాండ్ మా గ్రామస్తులు ఏం పెట్టలేరు. అది అందరు పశువు మేతకు ఇడిచబెట్టినాం కాబట్టి పశువు దానికి సంబంధించింది ఉంటుంది కాబట్టి ఎవరు కబ్జా చేయొద్దు, ఎవరు ప పట్టాలు ఉన్న పట్టాలు కూడా రద్దు చేసుకోవాలి. ఎందుకంటే మన గురించి మన విలేజ్ గురించే కాబట్టి అని మాట్లాడడం తప్ప మేము మేము ఎటువంటి ఇబ్బంది పెట్టినలేము. వాళ్ళు అన్నట్టు వాళ్ళకు మేము కుల బహిష్కరణ వాళ్ళ పెద్ద మనిషి మా సంఘం మీదకి వస్తే బహిష్కరణ అన్నట్టు కూడా మేము మాట్లాడిన సందర్భాలు లేవు. వాళ్ళు వచ్చి మమ్మల్ని వాళ్ళ VDC మీదకి రానివ్వడం లేదు, ఈ కుల మా కిరాణా షాపు నడవడివ్వడం లేదని చెప్పి ఫిర్యాదు చేసిరు. అది వాస్తవము. ఏమి ఏదైనా కిరాణా దుకాణాలు పోవద్దని అను అను అని తేలితే విచారణ చేపట్టాలా సిఐ గారు కానీ ఏసీబీ గారు కానీ దాన్ని విచారణ చేపట్టాలని కోరుచున్నాం.
ధర్పల్లి మండల్ ప్రెసిడెంట్ను ఈ ఈయన ఈ ఎవరైతే చైర్ చైర్మన్ ఉన్నారో మరి కోతి శేఖర్ అంటే ఆయన ఆయన ఇంటికి చేసుకోలేదు, మా ఇంటికి చేయలేదు, ఎవరింటికి చేయలేదు. ఇది బర్రెల గురించి అందరికీ సలహా, అందరికీ మంచిగా సౌకర్యం ఉంటుంది. బర్రెలు కానీ గొర్రెలు కానీ ఏడ జాగ లేకుండా అయిపోయింది. ఇది ఆయన చేసేది మా కొరకు కాదు, అంటే ప్రజల కోసం చేసిండు. కానీ ఆయన ఇప్పుడు ఇది ధర్మమైన పద్ధతి కాదు. కాంప్లైంట్ ఇచ్చుడు, ఇది పోలీస్ స్టేషన్ పిలిపించుడు, ఇది ధర్మమైన పద్ధతి కాదు. ఏదైనా ఉంటే ఏ ఇదివరకు ఎన్నో ఎంతోమంది గొల్లోళ్ళను చేసిన ఇవన్నీ చేసారు, అందరూ మాకు సంప్రదించారు, అందరూ పనిచేసారు. కానీ ఇది పద్ధతి కాదు. ఏదైనా ఉంటే విలేజ్లో మాట్లాడుకోవాలి కానీ ఇట్లా పోలీస్ స్టేషన్లు ఇచ్చి ఇవన్నీ తిప్పుడు చేసుడు మంచి పద్ధతి కాదు. మళ్ళీ ఎటు పోతావు నువ్వు? పోలీస్ స్టేషన్ ఇచ్చినా మళ్ళీ నువ్వు మన దగ్గరికి నువ్వు విలేజ్లోనే ఉంటావు కదా, విలేజ్తోనే మాట్లాడతావు కదా. ఇది పద్ధతి ధర్మమైన పద్ధతి కాదు. నేను దీన్ని ఖండిస్తున్నాను.